నేర్పించే ప్రాథమిక సూత్రం ఏంటి అంటే, సప్లై ఎక్కువగా ఉంటే డిమాండ్ తక్కువగా ఉంటుంది, సప్లై తక్కువగా ఉంటే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అలా సప్లై తక్కువగా ఉండి డిమాండ్ ఎక్కువగా ఉండే వస్తువులు ఎప్పుడూ ఖరీదుగానే ఉంటాయి. ముఖ్యంగా ప్రకృతితో ముడిపడిన వస్తువుల డిమాండ్ ఎప్పటికీ అలాగే ఉంటుంది. చెప్పాలంటే ఇంకా పెరుగుతూనే ఉంటుంది కూడా. అలా డిమాండ్లో ఉండే కలప గురించి, వాటి ప్రత్యేకతల గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. ఖరీదైన వస్తువు గురించి చెప్పగానే అందరికీ గుర్తుకొచ్చేది బంగారమే. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది బంగారం గురించి కాదు, ఎర్రచందనం గురించి. ఖరీదైన కలప గురించి మాట్లాడుకునే ప్రతి సందర్భంలోనూ ఎర్రచందనం గురించే మొదటగా వినిపిస్తుంది. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఎట్లా కోట్లు సంపాదించాడో ఆ ఎర్రచందనం గురించి మనం మాట్లాడుకోవాలి. కానీ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఎర్రచందనం మాత్రమే అత్యంత ఖరీదైన కలప కాదు, అంతకు మించి ఖరీదైన కలప కూడా ఉంది. ఈ రోజు వీడియోలో మీకు అలాంటి ఖరీదైన కలపల గురించి వివరించబోతున్నాం. వాటి ఖరీదు వింటే మీరు ముక్కున వేలేసుకోవాల్సిందే. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కలప ఆఫ్రికన్ బ్లాక్వుడ్. దీని ఖరీదు ముందు చందనం ధర కూడా వెలవెలపోవాల్సిందే. దీని కిలో ఖరీదు 8,000 పౌండ్లు, అంటే 7 లక్షల రూపాయల పైమాటే. ఒక్క దుంగ మిమ్మల్ని రాత్రికి రాత్రే లక్షాధికారిని చేస్తుంది. అందుకే దీన్ని సొంతం చేసుకోవటం అంత సులభమైన విషయమేమీ కాదు. అసలు ఇంత ఖరీదు చేస్తున్న ఈ కలపలో ఏముంది అనే కదా మీ అందరికీ కలుగుతున్న సందేహం. మనందరం గుర్తుంచుకోవాల్సిన ప్రాథమిక విషయం ఏంటి అంటే, ఈ ప్రపంచంలో ఏదైతే అరుదుగా లభిస్తుందో అది ఎప్పుడూ ఖరీదుగానే ఉంటుంది. అలాగే ఈ కలప కూడా అంతే ప్రత్యేకమైంది. ఈ కలప కొన్ని దేశాల్లో మాత్రమే దొరుకుతుంది. పైగా దీనికి ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ కూడా ఉంది. ఈ కలపను సేకరించడానికి చాలామంది ప్రాణాలకు తెగించాల్సి ఉంటుంది. పేరుకు తగ్గట్టే ఈ కలప ఆఫ్రికా ఖండంలోని దేశాల్లోని ఎక్కువగా దొరుకుతుంది. Angola, Mali, Senegal, Tanzania, Namibia, Mozambique, Kenya లాంటి దేశాల్లో ఇది ఎక్కువగా దొరుకుతుంది. ఆఫ్రికన్ బ్లాక్వుడ్లో మొదటి ప్రత్యేకత దాని రంగు. అది అలా నలుపు రంగులో ఉండటం దీని ప్రత్యేకత. ఒక్కో దేశంలో ఉండే ఒక్కో వాతావరణ పరిస్థితిని బట్టి ఆ కలపకి రంగు వస్తుంది. ఈ కలప చూసేందుకు అన్ని చెట్లలాగే కనిపిస్తుంది, కానీ దాని అసలు రంగు మాత్రం దాన్ని కట్ చేస్తేనే తెలుస్తుంది. నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. ప్రభుత్వం దీనికి నిర్దేశించిన ఖరీదు ప్రకారమే దీన్ని విక్రయించాలి. కానీ బ్లాక్ మార్కెట్లో దీనికి రెక్కలొచ్చేస్తాయి. ఈ చెట్టు చాలా చిన్నగా ఉంటుంది. దీని పొడవు 4 నుంచి 15 మీటర్లు. ఇది పూర్తిగా ఎదగడానికి 60 నుంచి 70 సంవత్సరాలు పడుతుంది.
డబ్బు మీద ఆశతో ఈ చెట్టు పూర్తిగా ఎదగకుండానే పడగొడుతున్నారు. దీంతో వీటి ధర తగ్గుతోంది. దీంతో ప్రకృతిలో కూడా కొన్ని ప్రతికూల ప్రభావాలు కనిపిస్తూ ఉన్నాయి. దీంతో ఈ కలప ఇప్పుడు International Union for Conservation of నేచర్లోని red లిస్ట్లో చేరిపోయింది. ఈ చెట్లు అంతరించిపోవడానికి చాలా కారణాలే ఉన్నాయి. అందులో ప్రభుత్వ బాధ్యత కూడా ఎక్కువే ఉంది. ఈ కలపని తమ ఆస్తిగా భావిస్తుంది. ఈ కలపను పెంచడానికి, తవ్వడానికి, కొట్టేయడానికి రైతుల మీద ఆంక్షలు విధిస్తోంది. అసలే పేద దేశం, ఆకలితో అల్లాడే ప్రజలు వీటిని దొంగతనంగా కొట్టేసేందుకు ప్రయత్నించక ఇంకేం చేస్తారు? ఇప్పుడు ఈ చెట్లను కాపాడేందుకు ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ ప్రేమికులు ఒక్కచోటకు చేరుతున్నారు. 60-70 ఏళ్ల పాటు పెరిగే వరకు వాటికి రక్షణ లేకపోతే ఈ భూమి మీద నుండి ఆఫ్రికన్ బ్లాక్వుడ్ అంతరించిపోయే ప్రమాదం ఎంతో దూరంలో లేదు. ఇలాంటి కలప భారతదేశంలో దొరక్కపోయినా ఈ కలపతో చేసిన ఫర్నిచర్ మాత్రం ఖరీదైన షోరూముల్లో దొరుకుతోంది. ఫర్నిచర్తో పాటు ఈ కలపను గిటార్, షెహనాయి తయారీకి వాడుతూ ఉంటారు. వీటి కారణంగానే ఈ వాయిద్యాలు అత్యంత ఖరీదుగా ఉంటాయి. అందుకే ఈ వాయిద్యాలను సామాన్య ప్రజలు కొనడం అసాధ్యమనే చెప్పాలి. ఒక రిపోర్టు ప్రకారం ఆఫ్రికన్ బ్లాక్వుడ్కి అత్యంత డిమాండ్ యూరోపియన్ దేశాల్లోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్రపంచంలోనే అతి ఎక్కువగా సంగీత పరికరాలు తయారు చేసి విక్రయిస్తూ ఉంటారు. మీరు కూడా సంగీత ప్రియులైతే కనుక ఈ కలపతో చేసిన వాద్య పరికరాన్ని ఒక్కసారి వాడి చూడండి. ఇక మీరు చాలా కాలం పాటు ఆ సంగీతాన్ని ఎంజాయ్ చేయక తప్పదు. ఇది ప్రపంచంలోనే ఖరీదైన ఆఫ్రికన్ బ్లాక్వుడ్ సంగతులు. ఇప్పుడు మరో అపురూపమైన కలప గురించి మాట్లాడుకుందాం. సుప్రసిద్ధ ఆక్విలేరియా చెట్ల నుండి తయారు చేసే అగరొత్తులు దేవతలను కూడా ఆకర్షిస్తాయని అంటారు. చైనా, జపాన్ లాంటి దేశాల్లో దొరికే ఈ కలప సుగంధాన్ని వెదజల్లుతుంది. అగర్బత్తి, సుగంధ ద్రవ్యాల్లో వీటిని వాడుతూ ఉంటారు. దీని ధూపంతో వచ్చే సుగంధం ముందు ప్రపంచంలోని ఏ ఇతర సుగంధాలు కూడా పనికిరావు. ఈ అగరబత్తి నుంచి వచ్చే సుగంధ పరిమళం ఒక గదిలో 4-5 గంటల వరకు ఉంటుందట. మిడిల్ ఈస్ట్ దేశాల్లో దైవనామ స్మరణ కోసం ఈ అగరొత్తుల్నే వాడుతూ ఉంటారు. దేవతలకు కూడా ఈ పరిమళం చాలా ఇష్టమని నమ్ముతూ ఉంటారు. అందుకే దీన్ని దేవతల కలప, వుడ్ ఆఫ్ గాడ్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీటి కొమ్మల నుండి తీసే నూనెకి కూడా ప్రపంచ మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంటుంది. దీని లీటరు ధర $50 నుంచి $80 వరకు ఉంటుంది. అందుకే వ్యాపార ప్రపంచంలో దీన్ని లిక్విడ్ గోల్డ్ అని కూడా అంటారు. పశ్చిమ దేశాల్లో వీటి వాడకం విపరీతంగా పెరుగుతోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కంపెనీలు ఈ చెట్ల నుండి తీసిన సుగంధాల్ని విక్రయించి అధిక లాభాల్ని గడిస్తూ ఉంటాయి. ఇది చెప్పాలంటే నూనె కాదు, ఆక్విలేరియా చెట్లలో జరిగే ప్రక్రియ వల్ల విడుదలయ్యే ద్రవాలు. ఈ చెట్టుకి రకరకాల పురుగులు, కీటకాలు ఆశించినప్పుడు అందులో ఫిలోఫోరా పారాసిటిక్ ప్రాసెస్ మొదలవుతుంది. వెంటనే ఆ భాగాన్ని కట్ చేసి ఆ ముక్కని మార్కెట్లో అమ్మేస్తారు. అంతేకాని చెట్టుని మొత్తంగా ఎప్పుడూ కొట్టేయరు. ఇది సహజ సిద్ధంగా ప్రకృతిలో జరిగే ఒక పరిణామ ప్రక్రియ. మనం చేయాల్సింది ఒకటే, ఆక్విలేరియా కొమ్మల్లో జరిగే ప్రక్రియ కోసం మనం ఎదురు చూడటమే.
ఈ చెట్లు ఎక్కువగా ఈస్ట్ ఏషియాలోని దట్టమైన అడవుల్లో దొరుకుతూ ఉంటాయి. ఇక్కడే ఖరీదైన ఈ కలప దొరుకుతుంది. 15 దేశాల్లో ఈ చెట్టుకు సంబంధించి 26 రకాల వెరైటీలు అందుబాటులో ఉన్నాయి. విషాదం ఏంటంటే ఈ కలప రోజురోజుకి తరిగిపోతుంది. గడిచిన 10 సంవత్సరాల్లోనే 80% తరిగిపోయింది. మిగిలిన 20%లో నామమాత్రంగానే ఫంగల్ ఇన్ఫెక్షన్ జరుగుతోంది అని అంచనా. ఇవి రోజురోజుకి తరిగిపోవడానికి కారణం సమయం కంటే ముందే వీటి కొమ్మల్ని కత్తిరించటం, అంతకంతకు పెరుగుతున్న చౌర్యం కూడా మరో కారణం. అసలైన ఆక్విలేరియా చెట్లు ఇప్పుడు కొన్నే మిగిలాయండంలో సందేహం లేదు. ఇప్పుడు వీటిని అడవుల్లో వెతకడం కూడా చాలా కష్టంగా మారింది. ఈ పరిస్థితిని చూసి అనేక అంతర్జాతీయ సంస్థలు ఈ చెట్లను రక్షించేందుకు నడుం బిగించాయి. ఏషియా ప్లాంటేషన్ క్యాపిటల్ పేరు ఈ విషయంలో ప్రధానంగా వినిపిస్తోంది. ఈ చెట్ల నుండి ఉత్పత్తుల్ని చేసే ఈ సంస్థ మిడిల్ ఈస్ట్ దేశాల్లో వీటిని నాటి వాటిని పెంచే పని కూడా చేస్తుంది.